నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు alternative medicine specialist and herbalist Dr.Swathi గారు. ఈరోజు వారితో మాట్లాడదాం. నమస్తే అండి స్వాతి గారు.
నమస్తే అండి.
స్వాతి గారు, ఇప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళు అండ్ సిట్టింగ్ పొజిషన్స్లో జాబ్ చేసే వాళ్ళలో వస్తున్న కంప్లైంట్ back pain.
అవును.
ఇది ఎట్లా అంటే ఒక 50 ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయ్యే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు 25-30 ఇయర్స్కే స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకని ఇట్లా back pain రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటారు? వాళ్ళ సిట్టింగ్ పొజిషనా, లేకపోతే బోన్లో స్ట్రెంగ్త్ తగ్గడమా, లేకపోతే ఇంకా ఏదైనా హెల్త్ ఇష్యూనా?
బేసిక్గా back pain అనేది స్పైన్కి కనెక్టెడ్ అండి. ఓకే, స్పైన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ రోల్.
అవును. అది లేకపోతే మనిషి ఆకారం ఉండదు.
అంటే ఆకారమే కాదు కానీ ఆకారం is also, మీరు అన్నట్టుగా ఆకారం చాలా చాలా ఇంపార్టెంట్. స్పైన్ మీకు హోల్డింగ్ అనేదానికి నిలబెట్టడానికి చాలా చాలా ఇంపార్టెంట్.
అవును, నిలబెట్టడానికి అదొక సపోర్ట్.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మీకు అన్ని హార్మోన్స్ కూడా బ్రెయిన్లో తయారవుతాయి. సో ఆ బ్రెయిన్ నుంచి మనకి స్పైన్లోంచి ప్రతి ఆర్గన్కి కనెక్షన్ ఉంటుంది. సో దాని ద్వారానే ఇవన్నీ రిలేటెడ్ ఆర్గన్స్కి అందించడం జరుగుతుంది. సో అంత ఇంపార్టెంట్ మెకానిజం స్పైన్ది. ఓకే, సో అంటే మీకు ఏ హార్మోన్ అయినా కూడా హెల్దీగా ఉండాలన్నా డిస్టర్బ్ అవ్వాలన్నా ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు తీసుకునేటటువంటి ఆలోచన విధానం, తీసుకునేటటువంటి స్ట్రెస్ అని మనం పేరు పెట్టాం. ఎనీథింగ్ మనం ఏదైనా హ్యాండిల్ చేయగలిగితే it's not a negative emotion.
అవును.
ఏదైనా సరే నేను పాజిటివ్గా తీసుకుని హ్యాండిల్ చేస్తాను అంటే ఏ ఇష్యూ ఉండదు. బట్ కొంతమంది మనం చేసుకోలేము.
మనం ఏదైతే రిసీవ్ చేసుకోలేమో, భరించలేమో, అది ఆటోమేటిక్గా అది మనకు మానసిక ఒత్తిడి కిందనే క్రియేట్ అయిపోతుంది.
ఎస్, ఒత్తిడికి క్రియేట్ అవుతుంది. అంటే అక్కడ ఏంటంటే ఒకే లైన్, నేను తీసుకోలేను అంటే ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది.
అవును.
బట్ అందరి ఆలోచన విధానం అలాగ ఉండదు. మేబీ వారు చూసిన ఎన్విరాన్మెంట్ ఉండొచ్చు, వారు పెరిగిన ఎన్విరాన్మెంట్ ఉండొచ్చు, లేదా చుట్టుపక్కల వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నటువంటి ఎన్విరాన్మెంట్ ఉండొచ్చు. చాలా ఉంటాయి దాంట్లో.
అవును. కొంతమందికి ఆన్ the స్పాట్లో సొల్యూషన్ ఆలోచించలేకపోవచ్చు.
professional ఉండొచ్చు, పర్సనల్ ఉండొచ్చు. యా ఆలోచించలేక ప్రయత్నించవచ్చు, బట్ చేయలేని పరిస్థితి కూడా ఉండొచ్చు.
అవును.
ఇలాంటివి చాలా రకాలుగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మన బాడీలో జరిగేటటువంటి మెకానిజంని చాలా డిస్టర్బ్ చేస్తాయి. సో అందుకనే వీలైనంత పీస్ఫుల్గా ఉండాలి.
అవును.
back pain పేషెంట్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫస్ట్ సజెషన్ చేసేది ఏంటంటే మెడిటేషన్ నేర్చుకోండి అని చెప్తారు.
అవును.
బేసికలీ ఈ ఒక్క కారణం వల్లనే వాళ్ళకి ఆ మెడిటేషన్ అనేది నేర్చుకోమని చెప్పడం జరుగుతుంది.
మెడిటేషన్, యోగా ఇలా చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు.
Yes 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 back పెయిన్కి యోగా, మెడిటేషన్ నిజంగా చెప్పాలంటే ఈవెన్ దో మేము యాజ్ ఏ థెరపిస్ట్ అవి కూడా అంతే ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి.
సో బ్యాక్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయంటే, ఇందాక మీరు క్వశ్చన్లోనే అన్నారు లాంగ్ అవర్స్ కూర్చోవడం ద్వారా అనేది.
అవును. అవును.
It's true, anything అండి, not only spine, మన బ్రెయిన్. మనం ఏదైనా ఇప్పుడు బ్రెయిన్ ఉండేది ఎందుకు బేసిక్గా ఒక ఆలోచించడానికి, థాట్స్ని ప్రొవోకేట్ చేయడానికి, in order to action. Okay, మీరు దాన్ని వాడకపోయినా అది కూడా తన ఒక శక్తిని కోల్పోతుంది.
అవును.
అలాగే మన ఫిజికల్ బాడీ కూడా అంతే. ఫిజికల్ బాడీ బేసిక్గా మనం ఆ ఫిజికల్ యాక్టివిటీలో ఎంతగా ఉంటామో అంత శక్తిని అది సంపాదించుకుంటుంది. సో మనం స్పైన్ని లాక్ చేసేస్తున్నాం ఎక్కువగా కూర్చొని. అండ్ లేడీస్ అంటారా, ఇప్పుడు ఎవ్రీథింగ్ is machinery, నేను అందరికీ ఇది తెలిసిందే, ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది.
అవును. తగ్గిపోయింది.
ఓకే, కంఫర్ట్స్ వచ్చాయి కాబట్టి ఒక రకంగా అందరూ వాడుతున్నారు, it's a good thing. But దానికి alternative, okay, when you're using comforts దాని మీద మనం కమెంట్ చేయొద్దు, because ప్రతి ఒక్కరికి వాళ్ళదే అయిన కండిషన్స్ ఉంటాయి.
ఇంకిప్పుడు అవసరం. అవును. అవసరం.
బట్ దీంట్లో కూడా బెస్ట్ అనేది మనం చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అట్లీస్ట్ మీరు 1 అవర్ మీ హెల్త్ కోసం డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ ఫిట్నెస్ అనేది కంపల్సరీ.
కేటాయించాలి.
ఎన్నో మనం టైం అంటే రకరకాలుగా టైం స్పెండ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మనము యోగా చేయడము, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, పర్టికులర్గా విమెన్ హెల్త్ దెబ్బ పడింది అనుకోండి, it effects complete ఫ్యామిలీకే ఎఫెక్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీ. అవును. అవును.
సో అప్పుడు ఫస్ట్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాల్సింది విమెన్.
హ్మ్.
యా, I should, నేను బాగుండాలి, నా కుటుంబాన్ని నేను బాగా చూసుకోవాలి, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, నా ఫ్యామిలీని నేను బాగా చూసుకోవాలంటే నేను ఫిట్ ఉండాలి.
హ్మ్.
దానికోసం హాఫ్ అన్ అవర్ ఏదున్నా పక్కన పెట్టి నేను ప్రాక్టీస్ చేస్తాను అన్నప్పుడు ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అస్సలు రావండి, అస్సలు రావు.
హ్మ్.
వన్స్ వచ్చింది అనుకోండి, వచ్చిన తర్వాత కూడా they should try చేయాలి. ప్రాక్టీస్ చేసినప్పుడు ఒక మంచి చేంజ్ అనేది వస్తుంది.
హ్మ్.
అండ్ బ్యాక్ రిలేటెడ్లో చాలా ఇష్యూస్ ఉంటాయండి.
హ్మ్. అవును.
ఇప్పుడు బ్యాక్ ఎఫెక్ట్ అయినప్పుడు చాలామందికి డిస్క్ బల్జ్ అవుతుంది, డిస్క్ కంప్రెస్ అవ్వచ్చు, అలాగే జాయింట్స్లో డీజనరేషన్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
బట్ దీనికి ఏంటి అనేది తెలుసుకోగలగాలి. Why disc ఎందుకు బల్జ్ అవుతుంది, it's a muscle weakness ఎందుకు వచ్చింది, ఏ ఒక్క డిఫెక్ట్ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏం తప్పు చేస్తున్నందువల్ల ఇది వచ్చింది.
హ్మ్. హ్మ్.
డీజనరేషన్ అంటే బోన్.
అవును.
సో ఎందుకు ఇప్పుడు దాకా బాగున్నారు, ఇప్పుడు ఎందుకు చేంజ్ వస్తుందంటే ఏమి ఒక ఎఫెక్ట్ వాళ్ళ బాడీ మీద చూపిస్తుందని మనం దాన్ని కనిపెట్టినప్పుడు, రెక్టిఫై చేసినప్పుడు 100% దీన్ని మనం క్యూర్ చేయొచ్చండి.
ఓకే.
బేసిక్గా ఇప్పుడు back pain అంటే ఎక్కువగా ఆపరేషన్స్కి వెళ్తున్నారు, but it is not a solution.
హ్మ్.
Once అది అయినాక క్యూర్ అనేది లేదు.
బట్ అవును. మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ అది రిపీట్ అవుతుంది.
బట్ అవకాశం 3-4 టైమ్స్ ఏంటి, ఆపరేషన్ అయిన వాళ్ళు ఉన్నారు, సర్జరీస్ అయ్యి ఇంకా సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
ఆ! రీసర్జరీస్ చేశారు.
మేబీ ఆ టైంలో మరి అది that is the solution అని తీసుకొని ఉండుండొచ్చు.
హ్మ్. అవును. అవును.
But that is not the solution కదా. మనం అవేమీ లేకుండా మనల్ని మనం హెల్దీగా చూసుకోవాలి, మన స్పైన్ని మనం హెల్దీగా చూసుకోవాలంటే దానికి రిలేటెడ్ ఎఫర్ట్ కూడా మనమే పెట్టాలి.
హ్మ్.
ఫుడ్లో చేంజ్ తీసుకురావాలి, ఫిజికల్ యాక్టివిటీలో చేంజ్ తీసుకురావాలి, ఎమోషనల్ స్టేజ్లో కూడా మనకు మనం ఇంప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. లేదు అంటే ఓకే, బట్ ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలి కదా.
అవును.
ఈవేళ మీకు చాలామంది కంప్లైంట్ చేస్తారు, ట్రై సంథింగ్ అంటే 1 అవర్ చేయాలా అని అంటారు. బట్ ఆ 1 అవర్ మీ 24 అవర్స్ లైఫ్ని మార్చేస్తుంది.
<chuckles> అవును.
మీరు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
So it is there in our hand. పర్టికులర్గా స్పైన్ అన్నప్పుడు you should have proper food, proper meditation and physical activity.
హ్మ్. అంటే ఇవేనా alternative medicine treatments back pain, లేకపోతే ఇంకా ఏమైనా సజెస్ట్ చేస్తారా మీరు?
Yeah, లేదు లేదండి, ఆల్టర్నేటివ్ మా ట్రీట్మెంట్స్లో మేము ఇవన్నీ కంప్లీట్ క్యూర్కే మేము ట్రీట్ చేస్తాం.
ఓకే.
యా,
సో, సర్జరీ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి కూడా ఇది సక్సెస్ అవుతుందంటారా?
మేము చాలామంది సర్జరీ అయ్యి పెయిన్తో వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
పోస్ట్ సర్జరీ pain కానీ ఇన్ఫ్లమేషన్ అలాంటి కేసెస్ కూడా మా దగ్గరకు వస్తారు, వాళ్ళకి ట్రీట్ చేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
We have a very good results.
Okay. అంటే డిస్క్ బల్జ్, కంప్రెస్ ఇవన్నీ కూడా Surgery తప్పితే ఇంకా వేరే ఇది లేదు అన్న దీంట్లో నుంచి అలాంటివి ఏం లేకుండా నేచురల్‌గా మనం తగ్గించుకోవచ్చు అనంటే ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ కదండీ!
Yes yes yes. లేదు లేదు, క్యూర్ 100% తగ్గించవచ్చు. యా యా, సర్జరీ అయిన తర్వాత ఏమైనా ట్రీట్మెంట్కి కొంచెం రిజల్ట్ ఉంటుంది, కొంచెం టైం తీసుకోవచ్చు once surgery done.
అవును. హ్మ్.
But before సర్జరీనే మీరు ఈ ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు చాలా త్వరగా రికవర్ అయిపోతారు, చాలా త్వరగా.
ఓకే. హ్మ్. Okay. Right. Thank you so much అండి.
నమస్తే.